హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ బిస్కెట్స్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. బిస్కెట్స్ని తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. అలాగే 4 ఇలాచీలని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక వీటన్నింటినీ చక్కగా పౌడర్లా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక జల్లెడ పెట్టుకుని మనం మిక్స్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా షుగర్ పౌడర్ని ఇలా జల్లించుకోవడం వల్ల లంప్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇక్కడ షుగర్ పౌడర్ని 125 గ్రాములు తీసుకున్నాను. అలాగే నెయ్యిని కూడా 125 గ్రాముల నెయ్యిని కూడా తీసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ షుగర్ పౌడర్ మనం వేసుకున్న నెయ్యి చక్కగా కలిసేటట్లు వీటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 125 గ్రాముల వరకు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 60 గ్రాముల వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు సుజీ రవ్వని వేసుకోవాలి. ఈ సుజీ రవ్వని మనం ఒక స్పూన్ వేసుకోవచ్చు లేదా 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల కొంచెం క్రంచీగా వస్తాయి బిస్కెట్స్ అనేవి. అలాగే ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్లు స్లోగా కలుపుతూ కలుపుకోవాలి. జనరల్గా బిస్కెట్స్ని మైదా పిండితో తయారు చేస్తారు, కానీ నేను ఇక్కడ గోధుమ పిండిని యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే హెల్తీగా బిస్కెట్స్ తయారు చేసుకోవడానికి గోధుమ పిండిని యూజ్ చేశాను. ఇలా ఒక ముద్దలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు సైడ్ పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ ముద్దని చిన్న చిన్న ఉండలుగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. బిస్కెట్స్ని తయారు చేసుకోవడానికి మనం పంచదార, గోధుమ పిండి, నెయ్యిని ఒకే వెయిట్లో తీసుకోవాలి. ఇలా అన్ని ముద్దలు చుట్టుకున్న తర్వాత మనం ఒక్కొక్క ముద్దపై వేన్తో ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ఫ్రెష్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు గార్నిష్ చేసుకోవాలి. ఇక్కడ నేను బిస్కెట్స్ని పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్తో గార్నిష్ చేసుకున్నాను. తర్వాత ఒక ఇడ్లీ పాత్రని తీసుకొని దీన్ని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మిగతా ప్లేట్లకు కూడా అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా మిగతా ప్లేట్లకు కూడా అప్లై చేసుకోవాలి. మనం ముందుగుండా గార్నిష్ చేసుకున్న ఈ బిస్కెట్స్ని ఈ ఇడ్లీ ప్లేట్లలో ఒక్కొక్క ఇడ్లీ షేప్లో ఒక్కొక్క బిస్కెట్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలి. మిగిలిన ప్లేట్ల అన్నింటిలో ఈ విధంగా బిస్కెట్స్ని సెట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ని వెలిగించుకొని ఒక కుక్కర్ని పెట్టుకున్నాను. ఈ కుక్కర్లో చూపిస్తున్న విధంగా ఒక స్టాండ్ని కూడా పెట్టుకోవాలి. కుక్కర్ని ఆల్రెడీ ఒక 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ కూడా చేసేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకున్నాక మనం సెట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని కుక్కర్లో పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 30 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత ఈ బిస్కెట్స్ని బయటికి తీసుకోవాలి. ఈ బిస్కెట్స్ చల్లగా అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకోవాలి. చూడండి, ఈ బిస్కెట్స్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకున్నాం కదా. ఈ బిస్కెట్స్ని ఒక 15 డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ బిస్కెట్ని నేను ఒకసారి ఇలా ఇరిపేసి చూపిస్తున్నాను, ఎంత క్రంచీగా వచ్చిందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.